నినదమ్ములజాండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. ఆ రామచంద్రస్వామి ఈనాడు తన కరకమలాలతో దివ్యమైనటువంటి శివధనుర్భంగం చేసి వీర్య శుల్కగా సీతమ్మ వారి యొక్క కరగ్రహణం చేస్తూ ఉన్నారు. ఈ మిథిలా నగరానికే పరిమితం కాదు, యావత్ దిక్పాలకులు, త్రిమూర్తులు, అష్టవసువులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, విద్యాధరులు అందరూ కూడా ఆశ్చర్యకరంగా వీక్షించేటువంటిది. అంతేకాదు, జ్ఞాన నేత్రములతో వీక్షించేవారు. చింతించే యోగీంద్రుల చిత్త సరోజములలో సంతతము నిలచిన సాకారము వింతలుగా మునులెల్ల వెతికి కనేయెట్టి కాంతులు చెన్నుమీరిన కైవల్య పదము రాముడు రాఘవుడు రవికులుడితడు భూమిజక పతి అయిన పురుష నిధానము. అటువంటి కళ్యాణరాముడు, రఘురాముడు, సీతారాముడు, అయోధ్యారాముడు, మిథిలారాముడు, సర్వ జగత్తుకు ఆనందాన్ని కలిగించేటువంటి రాముడు. ఇతి రామపదే నాసౌ పరం బ్రహ్మాభిధీయతే. ఎవరు చంద్రమౌళీశ్వరుడు నామస్మరణ చేస్తూ ఉంటారు అనంటే ఆ పరబ్రహ్మము యొక్క నామాన్ని చేస్తూ ఉంటారుట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అటువంటి శ్రీ సూక్తాలతో అభిమంత్రించేటువంటి మహామాంగళ్య పూజ అర్చక స్వాములు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఆంజనేయ వరద గోవింద
గోవింద,
సుగ్రీవ వరద గోవింద గోవింద.
గోవింద గోవింద.
హిరణ్యవర్ణాభరణే సువర్ణరజతస్రజాం.